ముందుగా గణపతి ప్రార్థన చేసి వారు పంచాంగ శ్రవణం చేస్తారు. వారిని కార్యనిర్వహణాధికారి వారు పూలమాలతో సత్కరించి కార్యక్రమాన్ని ప్రారంభింపజేస్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీద సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నోరీరిషో మాపరాధాః येन సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్. వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్ అర్వాంచమింద్రమముతో హవామహే జో గోజిద్ధనజిదస్వజిద్యా ఇమన్నో యజ్ఞం విహవేదుషస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో మదంతి. సా నో మంద్రే శమోర్జందుహానా ధేనుర్వాగస్మ నుపసుష్ఠుతైతు. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పంచాంగ శ్రవణం ప్రారంభం చేయవలసిందిగా కోరుచు.
సభాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. యా మూలం సచరాచరస్య యా మూలం సచరాచరస్య జగతః పుంసః పురాణీ సఖి వ్యక్తాత్మ పరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంస సదిష్టదాన విదయే నానాసనాద్యాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ. అమ్మలగన్నయమ్మ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడుగుచ్చెనయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ పంచాంగ శ్రవణాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ సంవత్సరము ఈ సంవత్సరానికి విశ్వావసు నామ సంవత్సరం అనేటటువంటి నామధేయము.
విశ్వవసుహు అంటే విశ్వం వసుహు యస్య సహ విశ్వస్య, విశ్వమునకు సంపదను చేకూర్చేటటువంటి వాడు పరమాత్మ. కాబట్టి సంపదలు చేకూర్చేటటువంటి అటువంటి పరమాత్మ యొక్క నామధేయముతో ఈ సంవత్సరం వచ్చింది కాబట్టి అందరికీ కూడా సకల శుభాలు జరుగుతాయనేసి ఈ విశ్వావసు నామ సంవత్సరంలోనే మనకి కనిపిస్తూ ఉన్నది. సంపదలు అన్నీ కలుగుతాయనేటటువంటిది, ప్రజల యొక్క క్షేమాలు అన్నీ కూడా చక్కగా ఉంటాయని ఈ విశ్వావసు నామంలో నామంలోనే ఉన్నది. మనకి ముఖ్యంగా రెండు విషయాలు ముందుగా చెప్పి తర్వాత పంచాంగ శ్రవణంలోకి వెళ్దాము. మనకి పంచాంగం అనేటటువంటిది దైనందిన జీవితంలో ప్రతి వారికి కూడా కావలసినటువంటిది. దీనికి కారణం అనుకూలమైనటువంటి అనుకూలం కానటువంటి సమయాలు ప్రతి రోజుకి ఇరవై నాలుగు గంటల్లో కొంత సమయం అనేటటువంటిది పనికొచ్చేది, పనికిరాని సమయం అని ఉంటుంది. అటువంటిది తెలుసుకోవటం కోసం అంటే వర్జ్యకాలము అంటే వదిలివేయబడిన దానిని వర్జ్యకాలము అంటారు. కాబట్టి అటువంటి సమయాలు తెలుసుకొని గనక మనం పాటించినట్లయితే చక్కగా మనము ఈ సంవత్సరం అంతా కూడా మనకి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉండి వృద్ధి చెందేటటువంటి మంగళకరం చేకూరేటటువంటి పరిస్థితులు నెలకొంటాయి. మనకి పైగా సాధారణంగా ప్రజలకు అందుబాటులో లేనటువంటి అత్యంత శాస్త్రీయమైనటువంటి కాలగణనకు సంబంధించినటువంటి జ్ఞానమే ఈ పంచాంగం. ఈ సంవత్సరము ఇప్పటికీ మనకి ప్రభవాది అరవై సంవత్సరంలో ఇప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై తొమ్మిదవ సంవత్సరం అయినటువంటి విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టాం ఈ రోజున. ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కలియుగాబ్దాలు ఇప్పటికి జరిగి ఐదు వేల నూట ఇరవై ఐదు జరిగాయి. ఇది ఐదు వేల నూట ఇరవై ఆరు. శాలివాహన శకము పంతొమ్మిది వందల నలభై ఏడు. శ్రీ శంకర వారి యొక్క శంకరాచార్యుల వారి యొక్క అబ్దం వచ్చేసరికల్లా రెండు వేల తొంభై ఏడు. విక్రమార్క శతాబ్దం రెండు వేల ఎనభై రెండు. రామానుజాబ్దం వచ్చేసరికల్లా వెయ్యి ఎనిమిది సంవత్సరాలు. హిజరీ శతాబ్దము పద్నాలుగు వందల నలభై ఆరు పద్నాలుగు వందల నలభై ఏడు. అయనాంశ ఇరవై రెండు డిగ్రీల యాభై నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల అయనాంశం. అహర్గణం వచ్చేసరికల్లా ఐదు వే యాభై ఏడు వేల ఏడు వందల నాలుగు అహర్గణం ఈ ప్రాంతానికి. ఈ సంవత్సరం అధిక మాసాలు ఏవి కూడా లేవు, సూర్యగ్రహణాలు ఏమీ లేవు, చంద్రగ్రహణాలు మాత్రము ఉన్నాయి.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆబ్ధే విశ్వావసు శస్యచోర రోగా కులాధర శస్యార్ఘ్య వృష్టయో మధ్య కాలా సస్య మహార్దత అని చెప్పేసి అని ఈ సంవత్సరములో రోగములు ఎక్కువగా ప్రబలుతాయి. మధ్యమ వర్షాలు, పంటలు మధ్యమంగా ఫలిస్తాయి. దూది, నూలు, ప్రతి వస్త్రములు ధరలు బాగా పెరుగుతాయి. రాజులు ప్రజా విశ్వాసాన్ని పొందుతారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాహువు అధిపతి కనుక వర్షములు తక్కువ, రోగములు ప్రబలుతాయి. ఆహార ధాన్యముల యొక్క ధరలు పెరుగుతాయి. చైత్రమాసంలో కొంచెం రాజకీయపరమైనటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ధాన్యాదుల ధరలు పెరుగుతాయి. వైశాఖమున కలహములు, ప్రజాక్షోభం, మరుదేశమున దుర్భిక్షము, పశ్చిమమున ఆహార పదార్థముల కొరత వల్ల ధరలు పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. జ్యేష్ఠ మాసంలో రోగానికి సంబంధించి అగ్నికి సంబంధించినటువంటి భయాలుంటాయి, కలహాలు. ఆషాఢమున అల్పవృష్టి, శ్రావణ భాద్రపదం నందు దుర్భిక్షము, కొన్ని ప్రాంతాల్లో సువృష్టి, సుభిక్షము. ఆశ్వీజమున రోగపీడలు, పశువుల ధరలు పెరుగును. అదేవిధంగా వెండి బంగారం ధరలు సరసంగా ఉంటాయి. కార్తీక మాసత్రయమున సమస్త వస్తువుల యొక్క ధరలు సరసముగా, మాఘద్వయమున ధరలు పెరుగుతాయి. ఇది విశ్వావసు సంవత్సరం యొక్క ఫలితము. బార్హస్వతమానేన కాలయుక్తి నామ సంవత్సరం వచ్చింది. ఈ కాలయుక్తి నామ సంవత్సరంలో ప్రజల రోగ పీడితులై ఉంటారు. రాజకీయంలో కొంత కల్లోలాలు ఉంటాయి. రాజుల మధ్య పరస్పర వైషమ్యాలుంటాయి. ఈ కాలయుక్త సంవత్సరానికి అధిపతి కేతువు. అల్పవృష్టి. చైత్రాది మాసత్రయమున ధాన్య సంగ్రహం చేయాలి. ఆషాఢమున అల్పవృష్టి, శ్రావణ మాసమున అతివృష్టి, ధాన్యాదుల ధరలు సరసముగా ఉంటాయి. భాద్రపదమున కండవృష్టి, ఆశ్వీజమున రోగపీడలు, ధాన్యాదులు ధరలు పెరుగును. రసవస్తువులు ధరలు పెరుగుతాయి. ధాతువుల ధరలు సరసము. కార్తీకాది మాస పంచకం మాస పంచకమున రాజకీయ కల్లోలాలు, భయోత్పాతములు, ప్రజాక్షయం అనేది కొంత ఉంటుంది. ఈ సంవత్సరము ఉగాది ఆదివారం వచ్చింది కనుక రాజు రవి రాజు రవి అగుట వలన ప్రభువులకు పరస్పర విరోధము, అల్పవృష్టి, ప్రభువు వలన శస్త్రముల భయము, అగ్నిబాధలు, ప్రజలలో దుర్మార్గుల వలన చోర రోగబాధలు అనేటటువంటివి కొంత కలిగే సూచనలున్నాయి. అట్లానే మంత్రి చంద్రుడగుట వలన ప్రజాభ్యుదయము, రాజకీయాభ్యుదయము, రాజులకు అభివృద్ధి, సత్యపాలన, సువృష్టి ఉంటుంది. ఆహార ధాన్యములకు కొంత కొరత ఏర్పడినను ప్రభుత్వం వారి యొక్క చర్యల వలన కొరత తీరుతుంది. వెన్న, నెయ్యి, పంచదార ధరలు హెచ్చుగా ఉంటాయి. సైన్యాధిపతి రవి అగుట వలన ప్రభువుల మధ్య అన్యోన్య యుద్ధము, మేఘములు గాలితో కూడుకొని స్వల్ప వృష్టి, ఎర్రని ధాన్యములు ఎర్రని భూములు ఫలిస్తాయి. సస్యాధిపతి గురువు అగుట వలన పచ్చని భూములు పచ్చని ధాన్యములు బాగుగా పండుతాయి. యవ్వలు, గోధుమలు, శనగలు, పచ్చజొన్నలు, పచ్చపెసలు, ఉలవలు బాగుగా పండుతాయి. ప్రత్తి, చర్మము, వెండి, బంగారము, వేరుశనగ పప్పు, తగరం, రబ్బరు వస్త్రములకు ధరలు తగ్గుతాయి. ధాన్యాధిపతి కుజుడగుట వలన ముళ్ళుగల ధాన్యములు, కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశనగ, ఎర్రని భూములు ఫలిస్తాయి. మంచి ధాన్యమునకు చెరకు, బెల్లము, పంచదార, నూనెలు, ఆముదము ధరలు పెరుగును. అపర ధాన్యములకు ధరలుంటాయి. అర్ఘాధిపతి రవి అగుట వలన వర్షములు తక్కువ సమంగా ఉంటాయి, ధరలు హెచ్చుగా ఉంటాయి, రాజకీయ ఒడిదుడుకులు కొంత ఉంటాయి. మేఘాధిపతి రవి అగుట వలన కండవృష్టి, ఎర్రని భూములు, ఎర్రని ధాన్యములు బాగా పండుతాయి. రసాధిపతి శని అగుట వలన నువ్వులు, మినుములు, ఉలవలు మొదలగు నల్లని ధాన్యములు, నల్లని భూములు ఫలిస్తాయి. నీలిమందు, ఏనుగులు, ఉన్నిపట్టు, ధావలీలు, శాలువలు మొదలైనటువంటి వస్తువుల ధరలు సరసముగా ఉంటాయి. రసవస్తువుల యొక్క ధరలు తగ్గును. నీరసాధిపతి బుధుడు అగుట వలన చిత్రవస్త్రములు, అద్దక వస్త్రములు, శంఖములు, చందనములు, సుగంధ ద్రవ్యములకు ధరలు కొంత తగ్గి నిలకడగా ఉంటాయి. నవనాయకులు తొమ్మిది మందిలో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు. ఉపనాయకులు ఉపనాయకులు ఇరవై ఒక్క మంది, ఇరవై ఒక్క మందిలో పది మంది శుభులు, పదకొండు మంది పాపులు ఈ సంవత్సరము. ముందుగా పురోహితుడు పురోహితుడు గురుడగుట చేత విప్రులు నిత్య కర్మలు ఆచరించువారుగా ఉంటారు. పరీక్షకుడు బుధుడు కావటం చేత రాజులు నీతి మార్గమున పాలన చేస్తారు. గణకుడు శుక్రుడగుట వలన గణకులు బుద్ధిమంతులుగా ఉంటారు. వర్షము సస్యములతో వృద్ధి చెందుతుంది. గ్రామ పాలకుడు రవి, చోర అగ్నిభయాలు ఉంటాయి. గ్రామ పాలకుల్లో కొంతమంది క్రూరంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దైవజ్ఞ రవి అగుట వలన విప్రులు కర్మిష్టి వారగుతారు. రాజులు అందరికీ సుఖమును కలిగిస్తారు. రాష్ట్రాధికారి రవి అగటం వలన మధ్యమ వర్షములు, రాజులు నీతియుక్తుగా ఉంటారు. స్వదేశోద్యోగాధిపతి వచ్చేసరికల్లా చంద్రుడు, పురుషులు అత్యుత్సాహంగా ఉంటారు. అశ్వాధిపతి చంద్రుడు వలన గుర్రములు వృద్ధి. గజాధిపతి గురుడగుట వలన వింధ్య పర్వతములపై ఏనుగుల వృద్ధి. సౌరాష్ట్ర ప్రజలు బుద్ధి కుశలత కలిగి ఉంటారు. పశ్వాధిపతి వచ్చేసరికల్లా రవి, పశువులు రోగముల చేత పీడింపబడతాయి. అనావృష్టి ధరలుంటాయి, అనావృష్టి ధరలు పెరుగుతాయి. అదేవిధంగా దేవాధిపతి వచ్చేసరికల్లా గురుడు, ద్విజులు వారి వారి కర్మలలో నిరతలుగుతారు. సస్యములు వృద్ధి సుభిక్షంగా ఉంటుంది. నరాధిపతి రవి, నరులు బుద్ధిశాలులగుతారు. రాజులు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. ద్విజులు శత్రువులు చేయువారుగా ఉంటారు. గ్రామాధిపతి బుధుడు, శిల్పులకు వృద్ధి. వస్త్రాధిపతి శని అవుట వలన నల్లని పట్టు వస్త్రములు వృద్ధిలో ఉంటాయి. రత్నాధిపతి రవి వలన మాణిక్య రత్నముల వృద్ధి, కుంకుమ పువ్వు ధరలు అధికం, రాజుల యుద్ధోత్సాహులవుతారు. వృక్షాధిపతి కుజుడు అగుట వలన ఎరుపు రంగుకు సంబంధించినటువంటి ఫలములు పుష్పములు వృద్ధి. జంగమాధిపతి బుధుడవటం చేత దైవజ్ఞులు సుఖముగా ఉంటారు. సర్ప సర్వాధిపతి శుక్రుడు, వనితలు మంచి దూతతో కూడుకొని ఉంటారు. సర్వాభివృద్ధి చేకూరుతుంది. మృగాధిపతి రవి అగుట చేత గోవులు అశ్వములు బాగా వృద్ధి చెందును. శుభాధిపతి రవి అగుట చేత ద్విజులు యజ్ఞయాగాదులు చేస్తారు. తపస్వి జనులను కలుస్తారు. స్త్రీనామధిపతి రవి అగుట చేత భార్యాభర్తల యొక్క అన్యోన్యత వృద్ధి చెందుతుంది. ఈ సంవత్సరము పశుపాలకుని యొక్క నిర్ణయం వచ్చేసరికల్లా పశుపాలకుడు పశువులు పాలించేవాడు, దొడ్డి పెట్టేవాడు అంతా కూడా యముడే అవటం వలన పాడి పంటలపై కొంత శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉన్నది. పశువులకి కీడు, రోగాలు బారిన పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ధరలు కూడా, పశువుల ధరలు కూడా హెచ్చుగా ఉంటుంది ఈ సంవత్సరం. ఈ సంవత్సరం సముద్రములందు తొమ్మిది భాగములు, పర్వతముల మీద తొమ్మిది భాగములు, భూమి మీద రెండు భాగముల వర్షం కురుస్తుంది.
రవి ఆరుద్ర ప్రవేశ కాలం వచ్చేసరికల్లా ఇరవై రెండవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ బహుళ ద్వాదశి ఆదివారం రోజున మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషములకు రవి ఆరుద్ర ప్రవేశం జరుగుతుంది. అలా జరగటం వల్ల ఆ రోజున భద్రతిథి యందు జరగటం చేస చేత ఆరుద్ర ప్రవేశము శుభప్రదము. భరణీ నక్షత్రం అగుట వలన అశుభము. సుకర్మ వలన సువృష్టి యోగి. తులాలగ్నము చేత సువృష్టి కలుగుతుంది. సస్యానుకూలము గల వర్షాలు, ధాన్యాదులకు ధరలు పెరుగుతాయి. ఈ సంవత్సరము ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏడవ తేదీన సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. ఈ గ్రహణము మీనరాశిలో ఏర్పడుట చేత శతభిష పూర్వభాద్ర నక్షత్రాలకి, అదేవిధంగా మీనరాశికి చెందినటువంటి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. అదేవిధంగా మరి ఒకసారి ఉన్నది మూడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పాక్షిక కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది. ఈ గ్రహణము సింహరాశిలో పట్టుట చేత పుబ్బా నక్షత్రంలో సింహరాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. ఈ గ్రహణములు తప్ప ఇక మిగిలిన గ్రహణములు ఏమీ మన భారతదేశానికి లేవు. ఈ సంవత్సరము సరస్వతి నది పుష్కరాలు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తొమ్మిదో తారీఖు మే నెల నుంచి ఇరవయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతి నది పుష్కరాలున్నాయి. డొల్లు కత్తెర నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పదకొండవ తేదీ ఉదయం వరకు డొల్లు కత్తెర ఉన్నది. పదకొండవ తేదీన మే నెల ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి నిజకత్తెర ప్రారంభమయ్యి ఇరవై ఎనిమిదవ తారీఖు ఐదో నెలలో రాత్రి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు ఈ నిజకత్తెర అనేది పూర్తవుతుంది. గురుమౌఢ్యమి గురుమౌఢ్యమి ఈ సంవత్సరము పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి బుధవారము గురుడు పరమ అస్తమించను అస్తమయం అవుతుంది రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషాలకు. త్యాగము పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఈ గురుమౌఢ్యమి త్యాగం అవుతుంది ఆ రోజుతో.
తర్వాత శుక్రమౌఢ్యమి. శుక్రమౌఢ్యమి ఈ సంవత్సరము చాలా రోజులు వచ్చింది. ఇరవై ఏడో తారీఖు పదకొండవ నెల నవంబర్ నుంచి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు ఈ సంవత్సరం శుక్రమౌఢ్యమి. ఎటువంటి శుభకార్యాలు ఈ మౌఢ్యములో చేయరాదు. దాదాపు రెండు నెలల చిల్లర ఈ ఈ మూడాలు వచ్చాయి. ఈ సంవత్సరము వర్షధాన్యాదులు వస్తు నిర్ణయము. వర్షము పదకొండు, ధాన్యము పదకొండు, శీతము ఐదు, తృణం పదమూడు, ఉష్ణం పదిహేడు, మారుతం పదమూడు, ప్రజావృద్ధి పదిహేను, ప్రజాక్షయం పదిహేను, రాజవిద్వరం పదకొండు, ఉగ్రం ఐదు, పుణ్యం ఐదు, పాపం ఐదు, వ్యాధి పదిహేను, ఉపశమనం పదిహేడు, ఆచారం ఏడు, దుష్ప్రవర్తన ఏడు, మరణం ఐదు, జన్మాని ఐదు, దేశోపద్రవం పదిహేను, మృగక్షయం పదమూడు, కీటక భయం పదిహేడు, కీటక నాశనం పదకొండు, మూషికోద్భవం పదమూడు, మూషిక నాశనం ఏడు, సర్పోపద్రవం పదకొండు, సర్పనాశనం తొమ్మిది, కామం పంతొమ్మిది, క్రోధం ఏడు, లోభం ఏడు, మోహం మూడు, మదం పదమూడు, మాత్సర్యం మూడు, సుఖం ఏడు, దుఃఖం తొమ్మిది, భోగం తొమ్మిది, విడంబం ఏడు, మనోవేదన మూడు, ద్వేషం పదిహేను, ప్రతిష్ట తొమ్మిది, అప్రతిష్ట.